Friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. జస్ట్ ఇప్పుడే పాలు తీయడం అయితే అయిపోయిందనమాట. పాలు తీసే వీడియో అయితే ఏం తీయలేదు. సో ఇగోండి పాలు అయితే ఇక్కడ పెట్టేసాను. పాలు తీసి వాటర్ వస్తున్నాయి అనేసి వాటర్ పడుతున్నాను అనమాట. లేకపోతే ఎప్పుడో ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. సో వీటికైతే వాటర్ పెట్టేసి కట్టేసాను అనమాట బయట. దీన్ని కడగలేదు, ఎందుకంటే వర్షం పడింది అనుకో కడిగినా ప్రయోజనం ఉండదన్నమాట. అందుకే రేపు కడుగుతాను. ఇవాళ అయితే కడగలేదు, అలానే కుడితి పెట్టేసి అలానే కట్టేసాను అనమాట. మొత్తం అదంతా క్లీన్ చేసేసాను. అక్కడ ఆ రెండు పేడకళ్ళు అయ్యాయి, రెండే ఎత్తలేదనమాట. యాక్చువల్గా అయితే దీన్ని అటు కట్టేద్దామని ఉండే, ఎందుకంటే ఇక్కడ కొంచెం బురద ఉంది కాబట్టి సో అటు కట్టేద్దామని ఉన్నా. సో దీనికి కుడితి పెట్టేటప్పుడు మా నాన్న ఇక్కడే ఉన్నారనమాట. దీన్ని చూస్తూ ఉండు నాన్న, నేను వెళ్ళి కుడితి పట్టుకుని వస్తా ఇంట్లోకి అనేసి అని వెళ్ళేసరికి మా నాన్న దాన్ని ఇక్కడ తీసుకొచ్చి కట్టేశారనమాట. అందుకనేసి ఇక ఏం చేశానంటే ఇంకా అలానే కట్టేశారు కదా అన్నట్టు అలానే వదిలేశాను. ఇంక అందుకే అవి ఎత్తలేదన్నమాట. సో దానికి కూడా ఇంకా ఇక్కడైతే ఆవునైతే నీళ్ళు పెట్టేసి ఇక్కడ కట్టేసాను అనమాట. ఎందుకంటే ఇవి వర్షంలో ఉండవు కదా, అందుకనేసి ఇక్కడ కట్టేసాను అనమాట. సో మళ్ళీ ఛాయ్ తాగొచ్చి ఇదంతా క్లీన్ చేస్తాను. గడ్డి అయితే ఇది మిగిలిందనమాట. రేపు మార్నింగ్ కట్టేసేటప్పుడు ఇదే గడ్డి, ఇది తిన్నాకే నెక్స్ట్ మళ్ళీ గడ్డి అయితే వేస్తాను. సో దూడైతే పాలైతే తాగుతుంది. నిన్న బాగా వర్షం వచ్చింది, చాలా పెద్ద వర్షం వచ్చిందనమాట. ఆ వర్షం ఎలా పడ్డదో ఇవాళ ఎండ అలా కొట్టిందనమాట. అంత భయంకరంగా కొట్టింది అయితే ఎండ అయితే. అందుకే అసలు ఇంట్లో నుండి అయితే బయటికి అయితే అసలు రాను కూడా రాలేదు. మరి వాళ్ళు పనికి వెళ్ళిన వాళ్ళు ఎలా పనులు చేసుకున్నారో ఏమో తెలియదులే, కానీ ఇవాళ మాత్రం అదిరిపోయి ఉంటుంది ఒక్కొక్కరికి అయితే, అంత ఎండ కొట్టిందనమాట. సో ఇక్కడ పనులు అయితే ఇదొక్కటి మిగిలిపోయిందనమాట. ఛాయ్ తాగొచ్చి ఇదంతా క్లీన్ చేసేసి అప్పుడు ఇంట్లో పని అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. సో దూడ అయితే ఇప్పుడు పాలైతే తాగేస్తుంది. సో నిన్న మందు కొట్టడానికి వెళ్ళాం పత్తి చేనికి. చాలా టైం అయిపోయిందనమాట. అందుకే వీడియోస్ అనేవి ఏవి అప్లోడ్ చేయలేదు. ఇవాళేమో పడుకున్నా అనమాట ఆఫ్టర్నూన్, అందుకే ఇలా వీడియోస్ ఏం పెట్టలేదు. సో ఇప్పుడు ఈవినింగ్ కదా, టైం వచ్చేసి 5:30నా 6 అవుతుందన్నమాట. ఇప్పుడైతే అప్లోడ్ అయితే చేస్తాను.
దీనికి ఇప్పుడే నీళ్లు పెట్టి కట్టేసాను, మళ్ళీ గడ్డి కోసం వెతుకుతాను. ఇదన్నమాట నిన్నటి వర్షానికి ఇవాళ ఎండ విపరీతమైన ఎండ కొట్టిందనమాట. సో ఇప్పుడైతే నేను పాలు తీసుకొని ఇంట్లోకి అయితే వెళ్తానన్నమాట. సో అది వాటర్ అయితే వస్తున్నాయి. ఇదంతా క్లీన్ చేసి మంచి మంచి మొక్కలు వేయాలి. వర్షానికి అలా వదిలేసాను అనమాట. ములక్కాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, దొండకాయలు ఉన్నాయి, అవన్నీ కట్ కొయ్యాలి. దారుణాతి దారుణంగా ఉందన్నమాట ఇంటి వెనక ఒక ఫారెస్ట్ లాగా. హలో,
ఊడా
ఏ ఇవి రెండు బేవు
ఒరే
పాపా,
దానికి ఏతో చేరిపోండి పెదల కడితకని అది బజ్జి.
పాపా, ఏ స్నానం చేయవా? ఇట్టను అనుకో గుద్దుతా. సంతకు రావా, నేను బంజరు పోతున్నా. అమ్మ దీనికి ఇచ్చే భయం లేకుండా తయారవుతావు. నలిపితే వాంటిని ఒకసారి హాలే తుక్కుతావన్ పిసికితే వేత్తగా. చిన్నాడు సంతకి సంతకి
మట్టి పోయొద్దు తలకి. ఏయ్! బాడుకో.
టీ పొడి ప్యాకెట్ ఇంత అతికిన
దాన్ని తీసు.
నేనే తీస్తున్నా. వా
ఇస్తారా నీకు?
మీ నాకు 2 రూపాయలు
40 అయిపోతుంది.
శాలరీ వాదిలి నీకు. చింతల్లి, ఏయ్ స్నానం చేయవా?
అంత మంచి
ఫ్రెండ్స్ స్నానం చేయదంట ఫ్రెండ్స్.
అంత మంచి అలవాటు వీళ్ళు.
మీ ఇద్దరు ఏం చేస్తున్నారు?
ఇల్లు అలుకుతున్నాను.
హాయ్ చెప్పండి, మీ ఇద్దరు హాయ్ చెప్పండి. బాయా. ముద్దు పెట్టండి. నువ్వు ముద్దు పెట్టు సెర్విల్. నువ్వు ముద్దు పెట్టవా? ఇటు ఇటు చూడు షర్విల్, ముద్దు పెట్టు. మంచిగా పెట్టాలి. నువ్వు పెట్టమ్మా సాత్విక, నువ్వు పెట్టు మంచిగా. అట్లా పెట్టు, నువ్వు పెట్టు. వావ్, హాయ్ చెప్పు ఇప్పుడు. నువ్వు చెప్పు సాత్విక, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అను.
ఫ్రెండ్స్.
బాగున్నారా అను.
ఏం చేస్తున్నారను?
ఏం చేస్తున్నారు?
అన్నం తిన్నారా?
మీరు మా లెక్క ఆడుకుంటున్నారా అని అడుగు. మీరు కూడా మా లెక్క ఆడుకుంటున్నారా అని అడుగు. ఫ్రెండ్స్ అను.
ఫ్రెండ్స్.
మీరు
పెంచ్.
మీరు మా లెక్క
మా లెక్క ఆడుకుంటున్నారా?
ఆడుకుంటున్నారా?
అటు తిరిగి చెప్పు. ఫ్రెండ్స్, మీరు కూడా మా లెక్క ఆడుకుంటున్నారా?
ఫ్రెండ్స్, మీరు కూడా మా లెక్క ఆడుకుంటున్నారా?
ఆడుకుంటే మాకు కామెంట్ చేయండి.
ఆడుకుంటే మాకు కామెంట్ చేయండి.
అటు తిరుగు.
జై.
బాయ్ ఫ్రెండ్స్ అను.
బాయ్ ఫ్రెండ్స్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.
ముద్దు పెట్టండి మళ్ళీ. <laughs>